నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉండగా ఒక భారతీయుడు మృతి చెందాడు. కువైట్లో రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత తన యొక్క కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు ఇండియాకు వెళుతూ ఉండగా విమానంలో ఇలా చనిపోవడం చాలా బాధాకరం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక భారతీయుడు సెలవుల పైన ఇండియాకు వెళ్తూ ఉండగా విమానంలోనే మృతి చెందాడు. యాభై ఆరేళ్ల థామస్ చాంకో ఆగస్టు ఎనిమిదవ తేదీన కువైట్ నుంచి కువైట్ ఎయిర్వేస్ విమానంలో కొచ్చికి వెళుతూ ఉన్నాడు. అలాగే విమానంలో ప్రయాణించే సమయంలో అతని యొక్క ఛాతీలో నొప్పి రావడంతో విమానం అత్యవసరంగా దుబాయ్కి మళ్లించి అతనికి అత్యవసర వైద్య సేవ అందించారు. అయితే అతను అప్పటికే ప్రాణాలు కోల్పోయాడని చెప్పి డాక్టర్లు ధృవీకరించారు. థామస్ చాకో గారు ఆల్ ఏసా మెడికల్ ఎక్విప్మెంట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన అదే విమానంలో కువైట్ కు వచ్చేందుకు రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. ఆయనైతే కువైట్ లో ఆగస్టు ఎనిమిదవ తేదీ ఇండియాకైతే బయలుదేరడం జరిగింది. ఇండియాకు బయలుదేరిన తర్వాత సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ మళ్లీ ఆయన స్కూళ్లు ఓపెన్ అవుతాయి కాబట్టి మళ్ళా తిరిగి కువైట్ కు రావాలని చెప్పేసి రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. కానీ ఆయన ఒకటి ఆలోచిస్తే విధి మరొక రకంగా ఆలోచించింది. ఆయన ప్రయాణిస్తూ ఉన్నప్పుడు విమానంలోనే ఆయనకు ఛాతీలో నొప్పి వచ్చిందని చెప్పి విమాన సిబ్బందికి తెలియజేశాడు. వెంటనే విమాన సిబ్బంది పైలట్ కు సమాచారం అందించడంతో పైలట్ అత్యవసరంగా ఆ యొక్క విమానాన్ని దుబాయ్లో అయితే ల్యాండ్ చేయడం జరిగింది. దుబాయ్లో అత్యవసర వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు పరిశీలించి ఆయన అప్పటికే మృతి చెందినట్లయితే ప్రకటించారు. ఏది ఏమైనా సరే విమాన ప్రయాణంలో కుటుంబాన్ని కలుసుకునేందుకు వెళుతూ ఉన్న ఒక భారతీయుడు ఇలా మరణించడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.